అద్దం ప్రతి ఒక్కరి జీవితంలో తప్పకుండా ఉపయోగించే వస్తువు. మన అందాన్ని మరింత అందంగా తీర్చిదిద్దుకోవాలంటే ఇంట్లో అద్దం ఉండాల్సిందే. ఈ అద్దం మన ఆనందం, అదృష్టానికి సంబంధించినది. వాస్తు ప్రకారం ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెంచడంలో అద్దం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. వాస్తు ప్రకారం ఇంటి లోపల సరైన దిశలో అద్దం ఉంచినట్లయితే అది మీకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. అయితే తప్పు దిశలో ఉండే అద్దం మీ దురదృష్టానికి, అన్ని రకాల ఇబ్బందులకు పెద్ద కారణం కావచ్చు. కనుక ఇంట్లో అద్దం పెట్టేటప్పుడు మనం వాస్తు నియమాలను గుర్తుంచుకోవాలి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఇంట్లో ఎప్పుడూ దీర్ఘ చతురస్రాకార, చతురస్రం లేదా అష్టభుజి అద్దం అమర్చాలి. బాత్రూంలో అద్దం పెట్టేటప్పుడు అది డోర్కి ఎదురుగా లేకుండా చూసుకోవాలి. వాస్తు ప్రకారం కోణాల ఆకారంలో ఉన్న అద్దాలను ఇంట్లో అమర్చకూడదు. అదేవిధంగా పగిలిన లేదా అస్పష్టంగా ఉన్న అద్దాన్ని ఉపయోగించకూడదు లేదా ఇంట్లో ఉంచకూడదు. వాస్తు ప్రకారం పగిలిన అద్దం అశుభంగా భావిస్తారు. మీ బెడ్రూమ్లో అద్దం పెట్టకుండా ఉంటే మంచిది. వాస్తు ప్రకారం బెడ్రూమ్లో అమర్చిన అద్దంలో మీ మంచం ప్రతిబింబం ఏర్పడినట్లయితే దాని లోపం కారణంగా వైవాహిక జీవితంలో పరస్పర విశ్వాసం, సామరస్యం తగ్గుతుంది. ఒకవేళ ఖాళీ స్థలం లేకపోవడంతో బెడ్రూమ్లో అద్దం పెట్టవలసి వస్తే దానిని రాత్రి నిద్రపోయేటప్పుడు కవర్ లేదా కర్టన్తో కప్పి ఉంచండి. మీరు జీవితంలో ఆర్థిక సమస్యలను ఎదుర్కోకూడదు అనుకుంటే మీరు అద్దాన్ని ఉంచేటప్పుడు సరైన దిశను తెలుసుకోవాలి. వాస్తు ప్రకారం ఇంట్లో పడమర లేదా దక్షిణం వైపు గోడపై ఎప్పుడూ అద్దం పెట్టకూడదు. తూర్పు, ఉత్తర దిశలలో మాత్రమే అద్దం ఉంచడం శ్రేయస్కరం. చూసేవారి ముఖం ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండేలా ఈ దిశలో అద్దం పెట్టాలి. ఇంటికి ఆగ్నేయంలో అద్దం ఉంచినట్లయితే ఆ ఇంట్లో పరిస్థితి అల్లకల్లోలమే. ఆగ్నేయ దిశలో అద్దం పెట్టడం ద్వారా కుటుంబ సభ్యుల మధ్య పరస్పర విభేదాలు, తగువులు పెరుగుతాయి. ఈ వాస్తు దోషం కారణంగా వైవాహిక జీవితంలో అసమ్మతి పెరిగి అది విడిపోవటానికి కారణం అవుతుంది.
నైరుతి దిశలో అద్దం ఏర్పాటు చేసినట్లయితే ఇంటి పెద్దపై చెడు ప్రభావం చూపుతుంది. అనవసర ఖర్చుల భారం పెరుగుతుంది. ఎప్పుడూ అశాంతితో, చికాకులతో ఉంటారు. ఇంటికి వాయవ్య దిశలో అద్దం ఉంచినట్లయితే అనవసరమైన గొడవలు, శత్రుత్వాలు పెరుగుతాయి. పశ్చిమ దిశలో అద్దం ఉంచినట్లయితే కుటుంబ సభ్యులలో సోమరితనాన్ని సృష్టిస్తుంది. కనుక అద్దాన్ని ఎప్పుడూ సరైన దిశలో ఉంచండి. శుభ ఫలితాలను పొందండి.